రామకృష్ణ మంగళం, ఓం శక్తి మంగళం, జయ శక్తి మంగళం, షిరిడీశ మంగళం, సాయినాథ మంగళం, అయ్యప్ప మంగళం, మంగళం మంగళం, నిత్య శుభ మంగళం. వచ్చినట్టి భక్తులకు జయమంగళం, చూసినట్టి భక్తులకు శుభమంగళం. మా పంతులు గారికి నిత్య జయమంగళం, నిత్య శుభమంగళం. హర హర మహాదేవ శంభో శంకర. మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళ. గై కొనుమా కనిముల గణపతి కన్నెముల గణపతి దశరథ నందన శ్రీరామచంద్ర షిరిడి వాస శ్రీ సాయినాథ అయ్యప్ప స్వామి మణికంఠ స్వామి పళనివాస సుబ్రహ్మణ్య స్వామి వాయుపుత్ర శ్రీ ఆంజనేయ. హారతి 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 గై కొనుమా మంగళ హారతి గై కొనుమా. సీతారమ్మ తల్లి పోచమ్మ అంబ భవాని శ్రీ రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి. హారతి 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 గై కొనుమా మంగళ హారతి గై కొనుమా కొనుమా.
హిరణ్యపాత్రముదో పునందో పోయామి. తీసు అందరు దండం పెట్టుకోండి.
అరే
ఆయుష్యేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
అందరికీ నమస్కారం. కళ్యాణం చేయాలని నాకు ఎప్పటి నుంచో శివ కళ్యాణం చేయాలని చాలా కోరిక. కానీ ఎక్కడెక్కడో కాలనీలకు వెళ్ళి ఆ గుడిలో ఈ గుడిలో ఇలా చేయించాము. కానీ ఈ సంవత్సరం మాత్రం మా కాలనీలో ఎంతో అంగరంగ వైభవంగా మేము కళ్యాణం చేసుకున్నాము. అలాగే సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలు. అలాగే నేను ఇలా కళ్యాణం చేస్తున్నాను అని తెలియగానే ఎక్కడో ఉంటారు మహేష్ గారు మాసబ్ ట్యాంక్లో, ఆయన వచ్చి నాకు మీకెందుకు మేడం మేము ఉన్నాం చెయ్యండి అని చెప్పి ఆయన సహకరించారు. తర్వాత ఇలా మగపిల్లోడుగా చెప్పాలంటే అసలు నేను ఇలా చేస్తున్నానని కూడా మా కాలనీ వాళ్ళు ఎవరికి తొందరగా చెప్పలేదు. ఒక్కరోజు ముందుగా చెప్పాను. ప్రతి ఒక్కళ్ళు వచ్చి నాకు చాలా సపోర్ట్గా మేము ఉన్నాం నీకెందుకు అనేసి. నా వెనుకున్న లత గారు, దుర్గాప్రసాద్ అన్నయ్య గారు మగపిల్లాడు తరపున ఉన్నారని వాళ్ళకి రాత్రి తప్పితే తెలీదు. ఇది వారం నుండి, నెల నుండి, 2 నెలల నుంచి మాత్రం ఇది జరిగింది కాదు. జస్ట్ ఇది తీసుకున్న నిర్ణయం నాలుగే నాలుగు రోజుల్లో జరిగింది. 4 రోజుల్లో కూడా ఇంత బాగా చేస్తామని మేము అనుకోలేదు. దానికి మాత్రం మహేష్ గారికే కృతజ్ఞతలు చెప్తాను నేను. అలాగే స్వామివారు నాకు ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చినందుకు నేను ఏం చెప్పాలో కూడా నాకు మాటలు రావడం లేదు. అందరం బాగుండాలి. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మా కుటుంబం తరపు నుండి ఎన్నెన్నో చేయాలని చెప్పి ఆ దేవుడు మాకు గట్టి ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు వెంకన్న హిల్స్లో శివరాత్రి సందర్భంగా ఈరోజు మహాగణాధిపతి పూజ, గౌరీదేవత పూజ మరియు శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణము అంగరంగ వైభవంగా జరపడం జరిగినది. మరియు తదనంతరము ఇప్పుడు రుద్రాభిషేకము, ఏకవార రుద్రాభిషేకం కూడా జరపడం జరుగుతూ ఉన్నది. వరప్రసాద్ గారు మరియు నాగమణి వారి ఆధ్వర్యంలో శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణము అంగరంగ వైభవంగా జరిగింది. మరియు అదేవిధంగా వీరికి తోడుగా కాలనీ వాసులు కూడా వారికి తోడై ఈ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరపడం జరిగినది. వారికి మరియు కాలనీ వాసులకు ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఎప్పుడు ఎల్లవేళగా ఉండాలని కోరుచున్నాను.
వెంకన్న హిల్స్ కాలనీలో మణివర ప్రసాద్ రెడ్డి దంపతులు ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి కళ్యాణాన్ని చేయించడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి వెంకన్న హిల్స్ కాలనీ కాకుండా చుట్టుపక్కల కాలనీ నుంచి వచ్చిన సభ్యులందరూ కూడా చాలా సహకరించారు కార్యక్రమానికి. ముఖ్యంగా ఆ మణివర ప్రసాద్ రెడ్డి దంపతులకు మా కాలనీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయాలని, ఆ దేవుడు వారికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హరహర మహాదేవ శంభో శంకర.
ఈ మణిగారు వరప్రసాద్ గారు దంపతుల పుణ్యాన మేము ఈరోజు శివరాత్రి రోజు రంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం చూసాము. ఈ మా ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో, ఈ కాలనీ ప్రజలందరి ఆధ్వర్యంలో ఇంత బాగా కళ్యాణం జరగడం ఇదే మొదటిసారండి మేము చూడడం. ఎప్పుడు రుద్రాభిషేకం చూస్తాను, ఫస్ట్ టైం ఇంత బాగా కళ్యాణం చేశారు. వాళ్ళకిద్దరికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు శివుడు ప్రసాదించాలని, ఈ కాలనీ ఈ కళ్యాణం చూసిన వాళ్ళందరికీ కూడా అన్ని వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. AB news ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆడవాళ్ళందరూ కూర్చొని ఓపిక్గా చూశారు. వాళ్ళందరికీ వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని హరహర మహాదేవ శంభో శంకర.